ఓం శాంతి. పరంపిత పరమాత్మ సందేశం. మీరు కేవలం పంచతత్వాల ఈ దేహం కాదు, దేహంలోనే ఉంటూ దేహాన్ని నడిపించే అనాది అవినాశి శక్తి, అతి సూక్ష్మ జ్యోతిస్వరూప ఆత్మలు. సూర్య చంద్ర నక్షత్ర మండలాలకు బహుదూరంగా నిర్వాణధామం, శాంతిధామం, పరంధామ నివాసులు. ఆ ధామం స్వర్ణారుణ కాంతులతో తేజరిల్లే ఒక అద్భుతమైన పవిత్ర లోకం. అక్కడ మీరు నావలనే అశరీరులై శాంతి స్థితిలో ఉండేవారు. అక్కడి నుండి ఈ పుడమిపైకి వచ్చి సృష్టి ఆరంభం నుండి నేటి వరకు అనేక దేహాల్ని ధరించి నాటకరంగంలో పాత్రను అభినయిస్తూ ఉన్నారు. అతి త్వరలో ఈ జగన్నాటకం పూర్తి కానున్నది. మీరందరూ ఆత్మ పరమాత్మల సర్వోన్నత సంబంధం ద్వారా కోల్పోయిన పూర్వ వైభవాన్ని పొంది తిరిగి మన స్వంత ఇంటికి, పరంధామానికి చేరుకోవాలి. ఓం శాంతి.